apa అదే కాసేపు తాజా టొస్తాడ్రామ్మా అది ఆగబోతుంద్రాన్టా ఇల్లాను అప్పుడే రెండు వేల తెలుస్తుంది చెప్పు డాక్టర్ నా ఇద్దరం కొట్టారు అప్పుడు మరి అప్పుడే ಪಿಲ್ ಕಾಫಿ ನೇರ್ಪಾರಾ ಇದೆ ಕದೇನ ಕಾಫಿ ನೇರ್ಪಲಾ ಹ್ಞೂ ಅಮ್ಮ ನಕಡಾ కూర్చో రా రా ఇప్పుడు నేను ఒక పని చేయండి మనకు ఎంత ఇస్తారు ఇంటికి టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వస్తుంది ఇమేడ్ చేసి నువ్వు ఒక పని చేయి ఒక రెండు లక్షల యాభై వేలు వాళ్ళు ఇస్తారు పార్టీ ఒక రెండు లక్షల యాభై వేలు ఇస్తాం ఊర్లో వాళ్ళు కావాలంటే ఇచ్చేసుకుంటాం నీట్గా ఇల్లు కట్టేసుకుంటాం ఐదు లక్షల ఐదు లక్షలతో అయిపోతుంది కదా ఏదైనా ఎక్కువ పడి చెప్పండి అది కూడా ఇస్తాం కాలం నువ్వు చేపించి కట్టేయమంటాను ఒక ఆరు నెలలు ఇల్లు కట్టేసుకోండి

టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ సబ్సిడీ టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ లోన్ ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షలు సరిపోతుంది లక్షలతో అక్కడి నుంచే స్టార్ట్ చేయకు మరి ఇమ్మీడియట్గా ఇస్తారు అది ఇస్తారు ఇల్లు కట్టిస్తారు రెండు చేసుకో తర్వాత మాట్లాడుతుంది పెన్షన్ వస్తాను పెన్షన్ ఏం పని చేస్తాను అదే కొద్దిగా కొద్దిగాలు మిస్ ఉందండి ఇంటి ముందర టైర్లకి పంచర్లేదు ఎంత వస్తుంది దాంట్లో నెలకు ఒక నాలుగు వేలు ఐదు వేలు నాలుగు వేలు వస్తుంది వేలు వస్తున్నాయి కాబట్టి కొద్దిగా నాకు ఆరోగ్యం కొద్దిగా బాగాలేదు కదా మందులు కోటికి సరిపోతున్నాయి ఎక్కడ ఇబ్బంది లేకుండా కొద్దిగా ఇబ్బంది లేకుండా బతుకుతున్నా పేరు నా నా పేరు పేరు చనిపోయింది ఒక ఎకరా భూమి ఉందా ఒక ఎక్కడ ఏం చేస్తారు భూములు ఏమైనా పంట వేస్తారు ఎప్పుడు ఏమైనా ఆదాయం వస్తుందా ఒక ఐదు ఇప్పుడు నేను పని చేస్తాను మీకు ఇమ్మీడియట్గా ఇల్లు కట్టేయమంటాం మీకు ఆ లోన్ ఇప్పిస్తాం పిల్లలు బాగా చదివించండి ఓకే థ్యాంక్ యూ ఓకే రండి ముగ్గురు రండి ముగ్గురు రండి కదండి నాకు బాధ పడిపోయింది ఏదైనా గాలి మిషన్ ఏదైనా ఎక్కడ ఇంటి ముందు లేదు ఆటోమేటిక్ పెట్టిస్తాను కూడా ఫ్యామిలీ పేరు చెప్పుకొని

కరెక్ట్గా ఇస్తున్నారా కరెక్ట్గా ఏం ప్రాబ్లం లేదండి ఎంతమందికి ఇచ్చే పొద్దున్నే వచ్చి ఇంటికి వచ్చి అరవై నాలుగు ఉన్నాయి సార్ అరవై రెండు కంప్లీట్ సార్ అరవై రెండు లేరా వాళ్ళు అడ్డు